రీసెంట్ డేస్లో బాగా పాపులర్ అవుతున్న చట్నీ ఏంటి అంటే లింగయ్య గారి చట్నీ. ప్రాసెస్ ఎలానో చూసేద్దామా? ముందుగా కప్పు పల్లీలను వేయించి పక్కన పెట్టుకోవాలి. దాని తర్వాత ఒక బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని 4 to 5 వెల్లుల్లిపాయలు వేయించి పక్కన పెట్టుకున్న పల్లీలను మరలా వేయించాలి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక స్పూన్ కారము, హాఫ్ స్పూన్ ఉప్పు, తగినంత చింతపండు రసాన్ని వేసి మిశ్రమాన్ని మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న మిశ్రమాన్ని మిక్సీ జార్లో వేసి గ్రైండ్ చేసుకోవాలి. గ్రైండ్ చేసుకొని సపరేట్ ఒక బౌల్లో తీసుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత మరలా ఒక బౌల్ పెట్టుకొని తగినంత ఆయిల్ వేసుకొని, ఆయిల్ వేసుకున్న తర్వాత జీలకర్ర, ఆవాలు, కొద్దిగా కరివేపాకు, తగినంత మినపప్పు లేదా మినపగుళ్ళు, మీకు అవైలబుల్గా ఏ పప్పు ఉంటే అది మినపప్పు లేదా మినపగుళ్ళు వేసుకొని మినపప్పు మంచిగా బ్రౌన్ కలర్ వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని కూడా మిక్సీ పట్టుకోవాలి. ఫస్ట్ మిక్సీ పట్టిన మిశ్రమాన్ని దీనిని రెండింటిని మిక్స్ చేయాలి. అంతే, టేస్టీ టేస్టీ లింగయ్య గారి చట్నీ రెడీ అవుతుంది. దీనిని మనం దోశలో కానీ ఇడ్లీలలో కానీ వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఈ చట్నీ మేము ఫస్ట్ టైం ట్రై చేసాము, చాలా బాగుంది. మీరు కూడా ట్రై చేయండి.